Audio Jungle.
Hi friends, నేను మీ nursing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో వంటగది కిచెన్ ప్లాట్ఫామ్ బండ పరిచే ముందు పరిచేటప్పుడు తీసుకునే జాగ్రత్తల గురించి క్లియర్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే చాలా వరకు కిచెన్కి సంబంధించిన టిప్స్ చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. ఇక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ ట్యాప్ చేయండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీకు ఏదైనా విలువైన వీడియో అనిపిస్తే అది మిస్ అవ్వకుండా ఉంటారు ఫ్రెండ్స్. మనం మొదటగా వాటర్ లెవెల్ తీసుకోవాలండి. కిచెన్ ప్లాట్ఫామ్కి వాటర్ లెవెల్ తీసుకొని ఇసుక సిమెంటు కలిపిన మాల్ని, ఇసుక సిమెంట్ కలిపిన దాన్ని ఏమంటాం మనం, మసాలా అంటాం. మాల్ని తీసుకొని వచ్చి జాగ్రత్తగా ఇదిగోండి వాటర్ లెవెల్ తీసుకున్నాక మన గణేష్ ఏం చేస్తున్నాడంటే అమ్మకాలు వేస్తున్నాడండి. అమ్మకాలు అంటాం మనం దాన్ని, మన భాషలో మా వైజాగ్లో అయితే అమ్మకాలు అంటారండి. అలాగే మీ ఏరియాస్లో ఏమంటారో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కింద, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. ఫ్రెండ్స్ చూడండి, అమ్మకాలు వేసిన తర్వాత ఇలాగా గజంబత్తో లెవెల్ చేసుకోవాలండి. చూడండి, చాలా దొడ్డుగా పడుతుంది, అంటే చాలా లావుగా పడుతుంది చూసారు. ఇక్కడ ఇటువైపు ఈశాన్యం వైపు అంటే సింక్ దగ్గర, ఇక్కడ ఈ గదిలో ఈశాన్యం వైపునే కదా సింక్ పెడతా ఉంది తూర్పు గోడకి. వీళ్ళు ఏం చేశారంటే మేసం సెల్ఫ్ వేసినప్పుడు డౌన్గా పెట్టారండి. సో మీరు కూడా మీ ఇంటి దగ్గర వర్క్ చేసుకునేటప్పుడు మీ మేస్త్రికి, తాపీ మేస్త్రికి చెప్పి ఏం చేయాలంటే సెల్ఫ్ కూడా కొద్దిగా స్లోప్ పెట్టేయమనండి. అలాగే 1 ఇంచి లావు అయితే సరిపోతుంది. చాలా మంది చాలా దొడ్డుగా వేసేస్తారు, సెల్ఫే దొడ్డుగా వేస్తారు. నెక్స్ట్ ఇది కూడా డౌన్ చేసి పెట్టడం వలన ఏమవుతుందంటే మనం గ్రానైట్ అంటించేసరికి అది చాలా చాలా లావు అయిపోతుందండి. చూడడానికి అందవిహీనంగా ఆక్వర్డ్గా కనబడుతుంది. సో మీరు అది గమనించుకొని మీ ఇంటి దగ్గర చేసేటప్పుడు ఇది ఒకటి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో అలానే ఇది ఇలా గజంబత్తో సన్నమూర్చి వేయొచ్చండి, ఈజీగా సరిపోతుంది. లేదా మాలు మార్బుల్ అంటిస్తారు చూసారా లైన్ డోర్కి, అలా మాల్ లెవెల్ చేసుకోవాలండి. మాల్ లెవెల్ చేసుకొని రాయి పెట్టుకోవచ్చండి. సో అలా కంటే ఇది చాలా ఈజీ మెథడ్ అండి. నెక్స్ట్ పర్ఫెక్ట్గా ఫిట్గా అంటుకుంటుంది, ఎక్కడ లూజ్ సౌండ్ కూడా రాదు. సో ఎక్స్పీరియన్స్డ్ అయితే అది కూడా ఓకే, నేను వాళ్ళని విమర్శించడం అని కాదు ఆ టైప్ ఆఫ్ వర్క్ చేయడంలో. వాటర్ లెవెల్ తీసి అమ్మకాలు వేసుకోవాలి మస్ట్గా. అలాగే స్పిరిట్ లెవెల్ కూడా పెట్టి చూసుకోండి. ఇదిగోండి, స్పిరిట్ లెవెల్తో ఎటువైపు లెవెల్ అవుతుందండి ముందు వచ్చినప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చు మీకు డౌట్ ఉంటే. లేదా గ్రానైట్ బల్ల పరిచినప్పుడు, బండ పరిచినప్పుడు కూడా చెక్ చేసుకోవచ్చండి. సో ఫ్రెండ్స్, ఇది అండి మెథడ్. ఇది పెట్టేయడంలో ఇది చాలా ఇంపార్టెంట్ మెథడ్ అండి. ఇది అయిన తర్వాత మనం గ్రానైట్ బల్ల తెచ్చి పరవడం అనేది కూడా ఇదే వీడియోలో మీరు క్లియర్గా ఫాలో అవుతుండండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చేటట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న గంట సింబల్ ట్యాప్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూడండి, మా బాయ్స్ గ్రానైట్ బల్లలో లోపల చేస్తున్నారండి. ఫ్లోరింగ్ అయింది. అలాగే ఈ ఫ్లోరింగ్ వీడియో కూడా ముందటి వీడియోలో పెట్టానండి, చూడాల్సిన వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. నా ప్రతి వీడియోలో ఏదో ఒకటి కొద్ది కొద్దిగా స్మాల్ టిప్స్ అయినా సరే చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటానండి, ఎందుకంటే అది మీకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో. గ్రానైట్ బల్ల పరిచేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే చూసారా ముగ్గురు తీసుకొచ్చి చాలా జాగ్రత్తగా, అంటే చేతిలో ఎరుకులు ఉండిపోకుండా జాగ్రత్తగా పరుస్తున్నారు మా వాళ్ళు. అలాగే ఇంకొక రాయి కూడా తీసుకొచ్చి ముందు పెట్టి సెట్ చేసుకోవాలండి. రెండు రాళ్ళు ఓకే అనుకున్నప్పుడు మనం సిమెంట్ పెట్టి అతికించగలగాలి. అలాగే ఫ్రెండ్స్, మీరు గ్రానైట్ సింకు స్టీల్ది కానీ లేదా క్వార్ట్జ్ సింక్ కానీ వేయించుకోండి ఫ్రెండ్స్. వీళ్ళు అయితే స్టీల్దే పెట్టుకుంటున్నారు. అలానే మీకు ఇంటి కిచెన్ ప్లాట్ఫామ్కి గ్రానైట్ మంచిదా, టైల్స్ మంచిదా, అలాగే దేనికి ఎంత ఖర్చు అవుతుందని కూడా ముందటి వీడియోలో టైల్స్ ట్యుటోరియల్స్ అని ఒక ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి ఒకసారి. అలాగే ఏది వేయించుకోవాలి, ఏ టైప్ ఆఫ్ సింక్ వేయించుకోవాలి, స్క్వేర్ వేయించుకోవాలా, రౌండ్ వేయించుకోవాలా, స్క్వేర్ సింక్ సజెస్ట్ చేస్తానండి నేను. అలాగే క్వార్ట్జ్ సింక్ బెస్టా, ఇది బెస్టా అనేది కూడా మీకు ఆ వీడియోలో కొద్ది వరకు తెలుస్తుందండి. అలాగే కాస్ట్ కూడా ఎంత అవుతుంది, ఇలా అతికించడానికి ఎంత అవుతుంది, నెక్స్ట్ గ్రానైట్ రాయి కొనడానికి ఎంత అవుతుంది అనే విషయం కూడా మీకు నేను క్లియర్గా ఎస్టిమేషన్ వేసి చెప్పడం జరిగిందండి. ఆ వీడియో చూడండి. సో ఈ బల్ల చూసారా, ఈ సింక్ ఉన్న రాయిని తెచ్చి అక్కడే మనం కట్ చేసి గ్రైండింగ్ చేసి ఇక్కడ తెచ్చి పరుస్తున్నాం అండి. సో ఇది పట్టుకున్నప్పుడు మాత్రం ఈ సింక్ వైపు పట్టుకున్న వ్యక్తి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి, ఎందుకంటే ఏదైనా తేడా అయితే ఆ రాయి ఇరిగిపోతే మొదటికే మళ్ళీ ఇంకొక వేరే ఒక రాయి తెచ్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. సో అందుకే మీరు తీసుకునే జాగ్రత్తలు నేను మ్యాక్సిమం పిన్ టు పిన్ చెప్పడానికి ట్రై చేస్తుంటానండి వంటగది గురించి. ఈరోజు ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎంతో కొంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. హౌస్ ఓనర్స్ అయితే లాస్ట్ వరకు చాలా వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను పెట్టే వీడియోలో నేను చెప్పే టిప్స్ మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ glass body gas stove, so latest model అంటాం కదా, గ్లాస్ బాడీ. నార్మల్ స్టవ్లు తెలుసు మీకు, ఇది కూడా తెలుసు, చాలామంది వాడుతుంటారు. ఇది చూసారా, బటర్ఫ్లై బ్రాండ్ వాడారండి ఇక్కడ. సో బ్రాండ్ గురించి ఏ స్టవ్ ఎందుకు బ్రాండ్ తీసుకోవాలనేది నేను మీకు లాస్ట్లో తెలియజేస్తానండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే దీని విడతలు 23 అంగుళాలు ఉంటుందండి. డైమెన్షన్స్ చూసారా, ఇదిగోండి వెడల్పు 23 అంగుళాలు ఉంది. అలానే మనకి ఎదురుగా ఉండేది బర్నల్ ఫ్రంట్గా ఉంది.
ఇది వచ్చేసి చూడండి, టేప్ పెట్టి కొలుస్తున్నాం కదా. సో అదైతే 20 అంగుళాల దగ్గర ఉందండి. కానీ బ్యాక్ సైడ్ గ్యాస్ కనెక్షన్ ఇవ్వడానికి ఒక 1.5 ఇంచి అలా పోతుందండి. బ్యాక్ సైడ్ కనెక్షన్ ఉంది, కొన్నింటికి సైడ్ ఉంటుందండి, మీరు గమనించండి. అలానే ఇవి 4 బర్నర్ స్టవ్ అండి, ఇటు 2 ఉంది, అటు లోపలికి ఇంకో 2 ఉన్నాయండి. 4 బర్నర్ స్టవ్ పెట్టాలంటే అందుకే మీకు గ్యాస్ స్టవ్ విడత వచ్చేసరికి 24 అంగుళాలు ప్లాట్ఫామ్ పెట్టుకోవాలండి. మీరు మేసన్తో పెట్టించేది 22 అంగుళాలు కంపల్సరీ పెట్టించాలి. మేము పెట్టేది 24, 25 వచ్చేలా పెడతామండి. మళ్ళీ 25 పెడితే 24, 25 పెడితే ఒక అంగుళం అలాగా దీని మీద టైల్స్ వస్తుంది కదండి, అది కూడా మీరు గమనించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సింక్ సెట్టింగ్ అయిపోయిన తర్వాత next stove, gas stove setting ఎలా అంటే ఇలా చూసారు కదా, మార్క్ చేసుకొని ఇలా గీత మీద కట్ చేసాను. అలాగే అటు అడ్డంగా కూడా రెడ్ పెన్సిల్తో మీకు మార్క్ చేయడం, మార్కింగ్ క్లియర్గా కనబడుతుందండి. మన వీడియోస్ మీకు ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలనుకుంటే మీ దగ్గర ల్యాప్టాప్ కానీ లేదా టీవీ కానీ ఉంటే అందులో వీక్షిస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందండి. ఎందుకంటే ఇది వర్క్ సంబంధించిన వీడియో కాబట్టి క్లియర్గా చూడాలనుకునే వాళ్ళు మీకు ఆ వెసులుబాటు ఉంటే సో అలాంటి ఏదైనా పెద్ద డివైస్లో చూడండి, ట్యాబ్లో కానీ నో ప్రాబ్లం. మొబైల్లో మీకు అంత క్లియర్గా కనబడకపోవచ్చు. నెక్స్ట్ ఇలా అడ్డంగా కూడా కట్ చేస్తున్నాను చూడండి, జాగ్రత్తగా అలా అడ్డం కూడా కట్ చేసి వచ్చేసి ఈ గ్రానైట్ పలకను మనం తీసివేసి అక్కడ స్టవ్ని సెట్ చేసామండి. సో ఆ కింద టైల్స్ వేసి సెట్ చేసాం. ఎలా సెట్ చేసామండి మీరు క్లియర్గా చూడండి. యాక్చువల్లీ మీకు ముందుగానే అలాంటి ఐడియా ఏదైనా ఉంటే ఇలాంటి స్టవ్ పెట్టించుకోవాలి, కింద పెట్టించుకోవాలనుకుంటే ఆ టైప్ ఆఫ్ స్టవ్ అయినా కొనండి, లేదా ఆ టైప్ ఆఫ్ స్టవ్ కొన్నా సరే ఇది మీకు అండర్ అమౌంట్ కిందకి వెళ్ళాలి కాబట్టి స్లాబ్, లో లెవెల్ స్లాబ్ ఎలా వేస్తామో అలాగా ఇన్నాళ్ళు ఒకప్పుడు బాత్రూమ్లకి వేస్తుండేవారండి లో లెవెల్ స్లాబ్ అని. అలాంటప్పుడు ఎందుకంటే పైప్ లైనింగ్ గురించి అని వేస్తూ ఉంటారు, ఇప్పటికీ కూడా వేస్తున్నారు. అలా కింద సెల్ఫ్ని కూడా కొద్ది డౌన్ చేసి వేయాలండి. అప్పుడు మీకు స్టవ్ హైట్కి వస్తుంది, మిగతా అంతా మీకు కొద్దిగా ఒకే లెవెల్గా కనబడుతుందండి ఫ్లాట్గా, లేకపోతే చాలా దొడ్డుగా కనబడుతుంది. దీనివల్లనే మనం ఎక్కువగా మీకు లేపడం కూడా జరిగింది, చూసారు కదా వీడియో మొదట్లో. ఫ్రెండ్స్ ఇలా కట్ అయిన తర్వాత ఈ బిల్డింగ్ ఓనర్ గారు మనకి అదర్ కంట్రీస్లో ఉండడం వలన, ఆయన అవుట్ ఆఫ్లో ఉండడం వలన అక్కడ అందరూ ఏ విధంగా అయితే సెట్ చేసుకుంటారో సింకు ఆ మోడల్ ఇక్కడ సెట్ చేయమని చెప్పడం జరిగిందండి. కాకపోతే అదే పని వీళ్ళు మేస్త్రీలు చేసేలా ఉంటే వాళ్ళు స్టవ్కి కూడా కొద్దిగా లోతట్టుగా కిందకి సెల్ఫ్ వేసి ఉంచుతారండి, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండకపోయాను. సో దీనివల్ల నైట్ కూడా ఎక్కువ అవ్వడం జరిగింది. అలాగే మీరు ఇంకొక ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే కింద సెల్ఫ్ వేసేటప్పుడు మీరు భూమి నుండి మేస్త్రితో సెల్ఫ్ వేసేటప్పుడు కింద ఫ్లోర్ లెవెల్ ఎంత వస్తుంది, అలాగే గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడానికి ఎంత దిమ్మ కడతాం అన్నది దృష్టిలో పెట్టుకొని హైట్ వేయించుకోకండి. సో మనకైతే గ్యాస్ సిలిండర్ వచ్చేసరికి 24 అంగుళాలు 25 అంగుళాలు ఉంటుందండి. ఆ కబోర్డ్లో మనకి ఎంత ఉండాలి, గ్యాస్ సిలిండర్ మనకి 24 25 అంగుళాలు ఉంటుందండి, ఏ కంపెనీ అయినా, అంతకంటే హైట్ ఉండదు. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు మనకి ఫ్రీగా మూవబుల్ ఉండాలి. ఫ్రీగా పెట్టుకొని మళ్ళీ బయటికి తీసుకోవాలంటే దాన్ని మనం ఏం చేయాలి, 27 అంగుళాలు పెట్టుకోవాలండి మస్తుగా. పెడితే ఫ్రీగా ఉంటుందండి. 26.5 అయినా పర్లేదు వెళ్ళిపోతుంది, ప్రాబ్లం ఉండదు. 27 28 అంగుళాలు ఉంటే ఆరాంగా కళ్ళు మూసుకొని మనకి గ్యాస్ సిలిండర్ పెట్టుకోవడానికి తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి. సో ఇలా కిచెన్ వాల్స్ వేసిన తర్వాత కూడా ఎలా ఉందన్నది మీరు చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా దీనికి సైడ్ బోర్డర్ కూడా పెట్టాలండి బొద్దు. ఇక్కడ వచ్చేసరికి సింక్ని ఎలా సెట్ చేసాం చూడండి, నీట్గా క్లీన్ చేస్తే ఎంత బాగుంటుందని. ఇప్పుడు ఇంకా డస్ట్ అది ఉండడం వల్ల మీకు ఇంకా నీట్గా కనబడట్లేదు. అలానే ఈ Kitchen Wall tiles కూడా చూడండి, చాలా మంచి వేసుకున్నారండి. అంటే డిజిటల్ టైల్స్ కలర్ మీకు నచ్చిందా లేదా అది మీ ఇష్టం, ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ ఇష్టం. డిజిటల్ టైల్స్ వేసుకోవడం వలన క్లీనింగ్ ఈజీగా ఉంటుంది వంటగదిలో, ఎందుకంటే ఆయిల్, మడ్డి. నెక్స్ట్ ట్యాప్ దగ్గర కూడా ఎక్కువగా మీకు వాటర్ ఇప్పిన దగ్గర కూడా కంపల్సరీ ప్రాబ్లం ఉన్న ఏరియాలో అయితే త్వరగానే పాడైపోతుంది, ఎక్కువగా డస్ట్ పట్టేస్తుంది, మురికి అక్కడ నాచులాగా సెట్లాగా. దాన్ని మనం గట్టిగా క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ టైల్స్ మీద అయితే ఈజీగా క్లీన్ అవుతుందండి, అదొకటి మీరు నోటీస్ చేయండి. తర్వాత మీ ఇష్టం, మీకు నచ్చిన టైల్స్ మీరు వేయించుకోవచ్చు, నేను ఇచ్చే సలహా అది. సో ఇలానే స్టవ్ పెట్టి ప్లేస్కి మళ్ళీ టైల్ వేసి, ఎందుకంటే అందులో పాలు నీళ్ళు లాంటివి ఏదైనా పొంగిపోతే అది మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం, లేకపోతే సిమెంట్ సెల్ఫ్ అనుకోండి గలీజ్గా ఉంటుంది, క్లీన్ చేసుకోవడానికి అవ్వదు. సో అందుకని ఇలా మనం టైల్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూసారు, ఇందాక సిమెంట్ ఉండడం వల్ల మీకు అలా కనపడిందండి. ఇప్పుడు క్లీన్ చేస్తే మీకు సింక్ చుట్టూతా కూడా, స్టీల్ సింక్ చుట్టూతా కూడా మీకు నీట్గా మనం గ్రానైట్ పాలిష్ చేసింది కూడా మీకు కనబడుతుంది. ఆ పాలిష్ ఎలా వచ్చిందని కూడా మీరు చూడాలనుకుంటే ముందటి వీడియోలో చూడండి, దానికి ఏ బిట్లు వాడాలో కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ మరొకసారి చెప్తున్నాను, చిరాకు పడకండి. వీడియో కావాలంటే పైన కార్డ్స్లో ఉంటుందండి, లేదా నా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి తెలియని వారు ఎవరైనా ఉంటే ఛానల్ లోపలికి వెళ్ళి, ఛానల్ లోపలికి ఎలా వెళ్ళాలంటే నా ఛానల్ మీద క్లిక్ చేస్తే విజిట్ ఛానల్ అని వస్తుందండి. విజిట్ ఛానల్కి వెళ్ళిన తర్వాత వీడియోస్ కానీ లేదా ప్లేలిస్టులు, లైవ్ ఎవరి ఛానల్లో అయినా సరే అలా చూస్తే మీకు కావాల్సిన ప్లేలిస్ట్ కానీ కావాల్సిన వీడియోస్ కానీ క్లియర్గా మీకు కనబడతాయండి. అలాగే నా ప్లేలిస్ట్లోకి వెళ్ళిన తర్వాత టైల్స్ ట్యూటోరియల్ అని ఒక ప్లేలిస్ట్ ఉంటుందండి. అందులో మ్యాక్సిమం అన్ని వీడియోస్ అన్నీ ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చినవండి. టైల్స్ వర్క్ ఎలా చేయాలి, అలాగే ఓనర్స్ తీసుకునే జాగ్రత్తలు ఏంటి, ఇటువంటివన్నీ చెప్పడం జరుగుతుంది. సో అందుకనే ఆ ప్లేలిస్ట్ని చెక్ చేసి నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం ట్యాప్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరింత మందికి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. దానివల్ల ఇంకొంతమంది మన వీడియోని చూసి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు అది నీట్గా తయారు చేసి ఈ 4 బర్నర్ స్టవ్ని అలా పంపిస్తున్నాం చూడండి. జాగ్రత్తగా ఎంతైతే విడుతుందో అంతే కట్ చేసి చాలా జాగ్రత్తగా పెట్టడం జరిగిందండి. చూసారా, ఈ కింద కొద్దిగా ఎక్స్ట్రా కనబడుతుంది చూసారా టైలు, అది కూడా కట్ చేస్తామండి దాన్ని. సో టాప్ లెవెల్లో చూడండి, టాప్ మౌంట్ అంటే టాప్ కరెక్ట్గా లెవెల్ వచ్చింది. టాప్ మౌంట్ అంటే ఇంకా దీని మీద సిట్టింగ్ అవుతుందండి. యాక్చువల్లీ రాయి మీద స్టవ్ దీనిపైన ఉంటుంది అనమాట టాప్ మౌంట్ స్టవ్ తీసుకుంటే. కానీ ఇది అలా కాదు, లెవెల్గా పెట్టడం జరిగింది ఓనర్స్ ఇంట్రెస్ట్ ప్రకారంగా. సో దీనికి కనెక్షన్ కిందకి ఇచ్చుకుంటారండి, అప్పుడు హోల్ ఎటు కావాలంటే అటు వేయొచ్చు అనేసి కిందకు హోల్ వేయాలి. అలానే ఇప్పుడు గ్యాస్ హోల్స్ అందరూ ఏం చేస్తున్నారంటే, గ్యాస్ సిలిండర్ ఎక్కడో బయట ఉంటుందండి, స్టోర్ రూమ్లో కానీ లేదా గ్రౌండ్ ఫ్లోర్లో కానీ, మీరు first floor, second floor, third ఫ్లోర్లో కానీ ఉండేలా ఉంటే దాని తాలూకా కనెక్షన్ మాత్రం కింద నుండి పై వరకు ఇచ్చేసి ఒక పైప్ రన్ చేస్తున్నారండి. ఇంట్లో మన కేబుల్ ఎలా రన్ చేస్తాం అలాగా దేనికైనా చూసారా, నెట్ బాక్స్ కానీ లేకపోతే కేబుల్స్కి ఎలాగైతే రన్ చేసుకుంటున్నారు, ఇప్పుడు వైరింగ్ ఎలా చేసుకుంటున్నాం అలాగా ఒక పైప్ని, గ్యాస్ పైప్ని పైకి రన్ చేసి ఒక వాల్ ఇస్తారండి వాళ్ళు. సో అక్కడ ఎక్కడో గ్యాస్ సిలిండర్ ఉంటుంది, దానికి అక్కడ అటాచ్ చేసే అదే రెగ్యులేటర్ అక్కడ పెడతారండి, అక్కడ ఎప్పుడూ ఆన్లో ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసరికి మీరు స్టవ్ దగ్గరే దాన్ని ఆన్ ఆఫ్ చేసుకునేలాగా వాటర్ వాల్ ఎలాగైతే ఉంటుందో అలాగా సెట్ చేయడం జరుగుతుందండి. సో మీరు కూడా సేఫ్ సైడ్ కదండి అది, ఎందుకంటే ఎప్పుడు గ్యాస్ లీక్ అయినా కానీ అలాగే గ్యాస్ పేలిపోవడానికి అలాంటివి ఇంట్లో ప్రమాదం జరగడానికి అవకాశం ఉండదండి. సో మరి మీరు ఎలా పెట్టించుకోవాలని డౌట్ పట్టేటట్టయితే ఆ పైపు మీకు అది చేయడానికి సపరేట్గా ఉంటారండి, వాళ్ళని కాంటాక్ట్ అయితే మీకు సరిపోతుంది. మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళనో లేకపోతే మీ చుట్టుపక్కల ఇల్లు కట్టుకున్న వాళ్ళని ఎవరినైనా మీరు గ్యాదర్ చేస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని గురించి మీరు ఏం చింతించాల్సిన అవసరం లేదు.
ఇకపోతే గ్యాస్ డెలివరీ బాయ్ కూడా కింద ఫ్లోర్లో ఉంటే సరిపోద్దండి. మీరు ఏ ఫ్లోర్లో ఉంటే ఆ ఫ్లోర్కి ఆయాసపడుతూ గ్యాస్ సిలిండర్ పట్టుకెళ్ళి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే కింద కిచెన్లో ఉన్న టైల్స్ కూడా డ్యామేజ్ అవ్వండి. చాలాసార్లు ఏమవుతుంటుందంటే చాలామంది ఇళ్లలో మీకు చాలా ఇప్పటికీ అనుభవం ఉండి ఉంటుంది. గ్యాస్ సిలిండర్ ఎక్కడైతే పెడతారో అక్కడ ఆ ఉన్న ప్లేస్లో ఎక్కువగా టైల్స్ పోవడం, డ్యామేజ్ అవ్వడం ఇవన్నీ జరుగుతూనే ఉంటుంటాయి. ఇక మీదట మీకు ఆ ప్రాబ్లం ఉండదండి. సపరేట్గా దానికంటూ ఒక చిన్నది స్టోర్ రూమ్ లాగో లేకపోతే చిన్నది ఐరన్ డ్రిల్ లాంటిది కట్టించి దానికి లాక్ కూడా వేసుకోవచ్చు. ఎవరు గ్యాస్ సిలిండర్ పట్టుకెళ్ళిపోతారన్న ప్రాబ్లం కూడా ఉండదు, భయం కూడా ఉండదు. మీకు నేను వీడియో మొదట్లో మాట చెప్పానండి, ఎందుకంటే ఈ స్టవ్ బ్రాండ్ ఎందుకు వాడాలి అనే విషయం గురించి. నార్మల్ ఈ ఎస్ఎస్ స్టవ్ అయితే 2 బర్నర్స్ ఉండేది కదా పాత స్టవ్, మన ఓల్డ్ మోడల్. అదైతే మీరు ఏ కంపెనీ ఏ బ్రాండ్ ఏది వాడుకున్నా మీ కన్వీనియంట్గా ఉన్నది మీ ఇష్టం అండి. సో కాకపోతే ఇది ఈ టైప్ ఆఫ్ స్టవ్ వాడితే మాత్రం కంపల్సరీ మీరు చేయాల్సిన పని ఏంటంటే బ్రాండ్ తీసుకోండి, మన్నిక వచ్చేది మంచి రేటింగ్ చూసి మాత్రమే తీసుకోండి. దీనిలో ఎందుకంటే నేను చూస్తున్నా కానీ ఒక దగ్గర గ్యాస్ స్టవ్ పాతబడింది, పేలిపోవడం జరిగిందండి. వాళ్ళు వంట చేసేటప్పుడు ఆ వేడికి ఆ గ్లాస్ అనేది మీకు పగలడం జరుగుతుంది. కావాలంటే మీరు ఎవరినైనా అడిగి చూడండి, మీకు తెలియకపోయినా మీ బంధుమిత్రులకి ఆ విషయం తెలిసి ఉంటుంది, లేదా ఏదైనా సీనియర్స్ని అడిగినా వాళ్ళు తెలిసిన వాళ్ళు చెప్తూ ఉంటారండి. ఎప్పటి నుంచో గ్యాస్ స్టవ్ మీద వండుతున్న వాళ్ళు, అలా స్టవ్ వాడుతున్న వాళ్ళకి అనుభవం అయి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. అది ఒకరి పేరు వెళ్ళి ఏవైనా గాజు పెంకులు అవి ఎవరికి తూలినా సరే ప్రమాదం కాబట్టి సో అదొకటి. అంత మ్యాక్సిమం మనిషికి ప్రమాదం జరగకపోయినా కానీ ఆ స్టవ్ పోతే మళ్ళీ ఇంకా గ్లాస్ పోతే దాన్ని తీసి మళ్ళీ పక్కన పడేసి కొత్త స్టవ్ కొనుక్కోవాలి కదండి. మళ్ళీ దానికి బడ్జెట్ మనకి వేస్ట్ కాబట్టి ఆ బడ్జెట్ కూడా చూసుకొని గడిగడికి మళ్ళీ ఆ స్టవ్ తెచ్చి ఇక్కడ సెట్ అవ్వకపోవడం ఇలాంటి వగేరా వగేరా అన్ని ఇబ్బందులు లేకుండా ఉండాలంటే మీరు సో ముందే ఆలోచించి ఒక బ్రాండ్ స్టవ్ని మంచిది తీసుకొని పెట్టుకుంటారని నా సలహా. స్టవ్ విషయంలో కంపల్సరీ బ్రాండ్ ఎందుకు మీకు ప్రిఫర్ చేయడం జరుగుతుందంటే, అన్బ్రాండ్ అయితే వాళ్ళు ఏం చేస్తారంటే గ్లాసు నాణ్యమైనది వాడరండి. దానిపైన గ్లాసు నాణ్యత లేని గ్లాసు వాడడం వలన అది హీట్కి టెంపరేచర్కి తట్టుకోక కొద్ది రోజులు కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి మీకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక ఇంపార్టెంట్ విషయం అని మీరు తెలుసుకుంటారని ఆశిస్తున్నాను.
ఫ్రెండ్స్, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం ఇంకా నేను చెప్పిన విషయాలన్నీ, మేజర్ విషయాలన్నీ చెప్పానని అనుకుంటున్నాను. ఇంకేమైనా చిన్న చితక మర్చిపోతే డీప్ అనలైజ్ చేసి రానున్న వీడియోస్లో కానీ లేదా కిచెన్ గురించి ఇంకొక కంప్లీట్గా వేరే ట్యూటోరియల్ కానీ చేయడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీ సపోర్ట్ నా ఛానల్కి నాకు ఎప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ని బట్టి నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇలాంటివి తయారు చేయడానికి అవకాశం ఉంటుందండి. మా వర్క్స్ మీకు అనకాపల్లి, వైజాగ్ చుట్టుపక్కల ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు నా ఫోన్ నెంబర్ 8978459888 ఈ నెంబర్కి మీరు కాల్ చేసి లేదా వాట్సాప్ చేయండి. అలాగే ఇంకెవరికైనా ఈ వర్క్ గురించి కానీ ఇంక దేని గురించి అయినా సందేహాలు ఉంటే టైల్స్ అండ్ గ్రానైట్ వర్క్ గురించి కింద కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please visit again my channel friends. Bye bye. మళ్ళీ కలుద్దాం.